మన ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం ఎప్పుడూ నిలవాలంటే ఎవరిని దూరంగా ఉంచాలో తెలుసా? లక్ష్మీదేవి సోదరి అయిన అలక్ష్మి. అలక్ష్మి అంటే ఈరోజు మనం ఒక అద్భుతమైన పురాణ కథ తెలుసుకుందాం. హిందూ పురాణాల్లో అలక్ష్మి దారిద్ర్య దురదృష్ట దేవతగా చెప్పబడింది. ఆమె పేరు వింటేనే అర్థమవుతుంది, లక్ష్మి లేనిది అంటే అలక్ష్మి. సాగరమదనం సమయంలో మొదటగా అలక్ష్మి పుట్టింది. మురికి వస్త్రాలు ధరించి దురదృష్టాన్ని వెంటబెట్టుకొని ఆమె బయటపడింది. అందుకే ఎవరూ ఆమెను భార్యగా అంగీకరించలేదు. చివరికి విష్ణుమూర్తి ఆదేశంతో ఒక ఋషి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. కానీ ఒక షరతు పెట్టాడు. ఆమెను అపవిత్రమైన మురికి ప్రదేశాల్లోనే నివసించాలని చెప్పాడు. దీని అర్థమేంటంటే, మన ఇల్లు పరిశుభ్రంగా ఉంటే, మంచి అలవాట్లు ఉంటే మన దగ్గర లక్ష్మీదేవి నిలుస్తుంది. మురికి, అలసత్వం, చెడు అలవాట్లు ఉంటే అక్కడ అలక్ష్మి ఉంటుంది. దక్షిణ భారతదేశంలో ఆమెను జ్యేష్ఠాదేవి అని కూడా పిలుస్తారు. సాధారణంగా కుమారుడు, కుమార్తె ఒక కాకితో కలిసి కనిపిస్తుంది. నిమ్మకాయ, పుల్లని పదార్థాలతో ఆమె పూజ జరుపుతారు. అలక్ష్మి కథ మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. అసూయ, అహంకారం, అపరిశుభ్రత వదిలేస్తేనే ఐశ్వర్యం, అదృష్టం మన వెంట వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అరుదైన పురాణ కథలు ఇంకా తెలుసుకోవాలంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో మీరు భాగస్వాములు కండి. మర్చిపోవద్దు.